ఈరోజు Part 2లో ఇంకొన్ని శ్లోకాలకు అర్థాన్ని తెలుసుకుందాం. భూపాదౌ యస్య నాభిర్వియదసురనిలచంద్రసూర్యౌ చ నేత్రే కర్ణావాశాశిరోద్యౌర్ముఖమపి దహనో యస్య వాస్తేయమబ్ధిః అంతస్థం యస్య విశ్వం సురనరఖగో భోగి గంధర్వదైత్యైః చిత్రం రం రమ్యతే తం త్రిభువన వపుషం విష్ణుమీశం నమామి. పాలకడలిలో సింహాసనంపై కూర్చున్న స్వామిని తదేకంగా చూస్తుండగానే ఆయన రూపం విశ్వరూపంగా మారిపోయింది. అపర జ్ఞాని అయిన అర్జునుడు అంతటి వాడే ఈ విశ్వరూపాన్ని చూడలేక, ఆ శక్తిని భరించలేక ఇక ఈ విశ్వరూపాన్ని చాలించు కృష్ణ అని ప్రాధేయపడ్డాడు. అలాంటిది మానవ మాత్రులమైన మనమెంత? ఈ విశ్వమంతా వ్యాపించి ఉన్న ఆ దివ్యమంగళ విగ్రహాన్ని వర్ణించడం సాధ్యమా? ఆయన పాదాలు భూమి అంతటా వ్యాపించి ఉన్నాయి. ఆయన నాభి నుంచి ఉద్భవించిన కమలం తేజోమయంగా ఉంది. ఆయన రెండు నేత్రములు సూర్యచంద్రులు. ఆయన చెవులు దిగంతముల వరకు వ్యాపించి ఉన్నాయి. నాసికం నుండి వెలువడే ఉచ్ఛ్వాస నిశ్వాసలు చల్లని ప్రాణవాయువులాగా విశ్వమంతటా వ్యాపించింది. ఆయన ముఖం అగ్నిహోత్రంలా ఉంది. శిరస్సు అంతరిక్షంలో ఉన్నట్లు గోచరిస్తుంది. విశాలమైన సముద్రంనే ఆయన వస్త్రంగా ధరించారు. దేవతలు, మనుషులు, పక్షులు, గోవులు, సర్పములు, గంధర్వులు, రాక్షసులు ఆయన యందే ఆనందంగా తిరుగుచున్నారు. ఈ రమ్యమైన విచిత్రమైన చిత్రాన్ని చూస్తుంటే మనోల్లాసం ఉప్పొంగుతుంది. ఈ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ మహావిష్ణువుకు శిరసా నమస్కరిస్తున్నాము. అంతటి ఉద్వేగభరితమైన విశ్వరూపాన్ని మనం ఎక్కువసేపు చూడలేమనేమో ఇంతలోనే పాలకడలిలో లక్ష్మీ సమేతుడై సాక్షాత్కరించారు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ప్రశాంతమైన రూపం. ఇంతవరకు కూర్చుని ఉన్న స్వామి సౌందర్యాన్ని సేవించాము. ఇప్పుడు ఇంకొక సౌందర్యం. స్వామి శేషతల్పంపై శయనించి ఉన్నారు. తెల్లని శేషుడు, దానిపైన నీలిమేఘ ఛాయలో ఉన్న స్వామి, నాభి నుంచి వచ్చిన కాంతులీనే కమలం. ఈ టీవీ సౌందర్యం ఏమని వర్ణించగలం? ఈయనకు ఎంత తేజస్సు శోభ ఎలా వచ్చాయి అంటే స్వామిలో సగభాగం అయిన ఆ లక్ష్మీదేవి వలనే కదా. ఆ లక్ష్మీ సమేతుడై కమలముల వంటి విశాల నేత్రములతో సంసార భీతిని పోగొట్టేవాడు, భవభయహరుడు, సమస్త లోకములకు నాథుడు ఈయనే. ఓ స్వామి, నీకు నమస్కరిస్తున్నాము.